దిశలన్నీ వెలిగించరా మెరుపులా వెలుగులా సాగరా సింధూరా.
హాయ్ రా.
హాయ్ రా.
హాయ్ రా.
అరే గుడ్ న్యూస్, మా డాడీ నా కోసం బైక్ కొన్నాడు రా.
మీ డాడీ నీ కోసం బైక్ కొన్నాడు రా, మా డాడీ నా కోసం కారు కొన్నాడు. మరి మీ డాడీ ఏం కొన్నాడు రా?
మరి మీ డాడీ ఏం కొన్నాడు రా? అరే వీడికి బండి ఉందిరా.
ఏం బండిరా?
అదేరా వాళ్ళ నాన్న రిక్షారా.
నానా నానా నాకు రెండు లక్షలు కావాలి నానా, బైక్ కొనుక్కోవాలి.
రెండు లక్షలా? ఈ రిక్షా తొక్కేవాడి దగ్గర రెండు లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి నాన్న? నాకా వయసు అయిపోయింది, రేపు నువ్వే నన్ను చూసుకోవాలి. నా దగ్గర అంత డబ్బు ఎక్కడది నాన్న?
ఛీ, మా ఫ్రెండ్స్ చూడు, వాళ్ళ నాన్నలతో ఎంత హ్యాపీగా ఉన్నారు. నువ్వు ఉన్నావు, నాకు పెట్టందే కదా, రేపు నిన్ను కూడా నేనే చూడాలా? అలాంటి బతుకు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అసలు నీలాంటి వాడికి కొడుకుగా పుట్టాను చూడు, నా దరిద్రం. ఛే, అసలు నీలాంటి కొడుకుగా పుట్టాను చూడు చూడు నా దరిద్రం.
సారీ సార్, మీ ఫాదర్ ఇక లేరు.
సార్, మీ నాన్నగారు మీ పేరు మీద ఐదు లక్షలు పాలసీ తీసుకున్నారు, కలెక్ట్ చేసుకోండి.
ఏదో లెటర్లో ఉందే.
నాన్న, నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. అందరి తండ్రిలాగా నిన్ను చూసుకోనందుకు నన్ను క్షమిస్తావు కదా? ఇప్పుడు నీకు నచ్చిన బండి కొనుక్కో. నేను బ్రతికున్నప్పుడు ఇవ్వలేని సంతోషాన్ని నేను చనిపోయాక ఇస్తున్నాను. నీకన్నా నా ప్రాణమేమి ఎక్కువ కాదు నాన్న.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్ని ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాడినే ఇంకా ఎదమాటునా? మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం నువ్వవుతున్నా నిసిలో వెలుగై నడిపా.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.